మిత్రులందరికీ నమస్కారము. నా పేరు Chindada Chinnodu. ఈరోజు ఈ తరగతిలో తాళ్లపాక కవుల గురించి మనం నేర్చుకుంటున్నాం. తాళ్లపాక కవుల్లో మనం తాళ్లపాక అన్నమాచార్యుల యొక్క విశేషాంశాలన్నీ కూడా మీకు నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే తాళ్లపాక వంశీయుల యొక్క కర్త తాళ్లపాక అన్నమాచార్యులు. మరి వారి కుటుంబంలోంచి వచ్చినటువంటి వారి యొక్క కుమారులు, వారి కుమారుల యొక్క కుమారుల గురించి, మరి వారు చేసినటువంటి సాహిత్య సేవ గురించి మీకు చాలా చక్కగా ప్రతి అంశాన్ని నేను ఈ తరగతిలో బోధిస్తాను. చూడండి, తాళ్లపాక అన్నమాచార్యులు అలాగే తాళ్లపాక తిమ్మక గురించి కూడా మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం. ఇప్పుడు ఒక నలుగురు కవుల గురించి నేను మీకు బోధిస్తున్నాను. ఈ నలుగురు గురించి కూడా మీరు జాగ్రత్తగా నోట్స్ రాసుకుని వారి గురించి మరి క్లుప్తంగా చాలా చక్కగా మీరు చదవండి. తక్కువ విషయాలైనప్పుడు కూడా వారి గురించి మరి ప్రశ్న అడుగుతున్నాడు కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ తరగతిలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ఈ నలుగురు వ్యక్తుల గురించి మీరు మరి చక్కగా దృష్టి పెట్టండి. మొట్టమొదటిగా మరి తాళ్లపాక కవులలో మరి ఈ తరగతిలో తాళ్లపాక పెద తిరుమలాచార్యులు. మనం ముందు తరగతిలో తాళ్లపాక అన్నమాచార్యుల గురించి మీకు నేను పూర్తిగా చెప్పాను. తాళ్లపాక అన్నమాచార్యుల తర్వాత తాళ్లపాక కవులలో మరీ ముఖ్యమైనటువంటి మరొక నలుగురు కవుల గురించి ఇక్కడ నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి వీరి గురించి మీరు బాగా నేర్చుకోండి. తక్కువ అంశాలే కానీ మరి ఎక్కువ గుర్తు పెట్టుకోవాలి. అందుకని కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను చెప్పినటువంటి ఈ అంశాలను మాత్రం మీరు గుర్తు పెట్టుకోగలిగితే ఖచ్చితంగా బిట్టుపోదండి. ఓకే, తాళ్లపాక పెద తిరుమలాచార్యులు, ఈయన కాలము క్రీస్తు శకము మరి పద్నాలుగు వందల తొంభై మూడు పదిహేను వందల యాభై ఒకటి. ఇప్పుడు మనం ఎవరి గురించి చెప్పుకున్నాం? తాళ్లపాక పెద తిరుమలాచార్యులు. ఇతని యొక్క తల్లిదండ్రులు ఎవరో చూద్దాం. తల్లిదండ్రులు తాళ్లపాక అన్నమాచార్యులు, అక్కలాంబ. ఈ అక్కలాంబ ఎవరంటే ఈమె అన్నమయ్య గారి యొక్క రెండవ భార్య. చూడండి, తాళ్లపాక పెద తిరుమలాచార్యుల యొక్క తల్లిదండ్రులు తాళ్లపాక అన్నమాచార్యులు, అక్కలాంబ. వీరిద్దరూ కూడా మరి తాళ్లపాక పెద తిరుమలాచార్యుల యొక్క తల్లిదండ్రులు. మనం అన్నమాచార్యుల యొక్క భార్యలు ఎంతమంది అని చెప్పుకున్నాము? ఇద్దరు. తాళ్లపాక అన్నమాచార్యుల యొక్క భార్యలు తాళ్లపాక తిమ్మక్క, అలాగే అక్కలాంబ. ఇప్పుడు ఈ అక్కలాంబకు జన్మించిన వాడే తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు.
మరి ఈ యొక్క వ్యక్తి గురించి మనం చాలా విషయాలు నేర్చుకోవాలి సార్. ఖచ్చితంగా ప్రశ్నలు అడుగుతున్నాడు కాబట్టి ఈ యొక్క తాళ్లపాక పెద తిరుమలాచార్యులు చూడండి, మరి ఆయన యొక్క బిరుదులు ఇక్కడ మనం నేర్చుకుందాం. తాళ్లపాక పెద తిరుమలాచార్యుల యొక్క బిరుదులు: ఒకటి శ్రీమద్వేద మార్గ ప్రతిష్టాపనాచార్య, రెండు శ్రీరామానుజ సిద్ధాంత స్థాపనాచార్య, మూడు వేదాంతాచార్య, నాలుగు కవితార్కిక కేసరి, ఐదు శరణాగత వజ్ర పంజర. తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు కాబట్టి, ఈయన పెద్ద తిరుమలాచార్యులు కాబట్టి కొంచెం ఎక్కువగానే బిరుదులు ఉన్నాయి. ఐదు బిరుదులు ఉన్నాయి సార్. పెద్దవాడు కాబట్టి ఎక్కువ బిరుదులు ఉన్నాయి అనుకోండి. అందుకని ఆ బిరుదుల్లో కూడా చూడండి, శ్రీ మద్వేద మార్గ ప్రతిష్టాపనాచార్య, సిద్ధాంత స్థాపనాచార్య, వేదాంతాచార్య, చార్య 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 అనే బిరుదులు మీరు గుర్తుంచుకోవాలి. మనం తాళ్లపాక అన్నమయ్య గారి బిరుదులు కూడా మనం నేర్చుకున్నాం ముందు తరగతిలో. ఇక్కడ మనం తాళ్లపాక కుమారుడైనటువంటి తాళ్లపాక అన్నమయ్య గారి యొక్క కుమారుడైనటువంటి పెద్ద తిరుమలాచార్య యొక్క బిరుదులు ఐదు నేర్చుకుంటున్నాం. ఏంటండి? శ్రీ మద్వేద మార్గ ప్రతిష్టాపనాచార్య, శ్రీ రామానుజ సిద్ధాంత స్థాపనాచార్య, వేదాంతాచార్య, కవితార్కిక కేసరి, శరణాగత వజ్ర పంజర. ఇందులో మనకి ప్రీవియస్ ప్రశ్నలో ఖచ్చితంగా మరి ప్రశ్న అడిగాడు. తర్వాత చూడండి, ఈయన యొక్క రచనలు కూడా మరి సుమారు మీకు ఇక్కడ పదమూడు రచనలు చెప్పడం జరిగింది. తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు కాబట్టి, పెద్దవాడు కాబట్టి ఎక్కువ రచనలు, ఎక్కువ బిరుదులు కూడా ఉన్నాయని మీరు గుర్తుంచుకోగలిగితే చక్కగా ఆన్సర్ చేయొచ్చు. చూడండి ఇక్కడ రచనలు: ఒకటి శృంగార సంకీర్తనములు, శృంగార సంకీర్తనములు. రెండు ఆధ్యాత్మ సంకీర్తనములు, శృంగార ఆధ్యాత్మ సంకీర్తనములు. మూడు వైరాగ్య వచన మాలికా గీతములు. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ గ్రంథాలు. ఏంటి సార్? వైరాగ్య వచన మాలికా గీతములు. తర్వాత సీసపద్య శతకము, సీసపద్య శతకము. ఐదవ రచన శృంగార వృత్త పద్య శతకము, శృంగార వృత్త పద్య శతకము. ఆరు వెంకటేశ్వరోదాహరణము, వెంకటేశ్వరోదాహరణము. ఏడు శృంగార దండకం, శృంగార దండకం. ఎనిమిది సుదర్శన రగడ, సుదర్శన రగడ.
చక్రవాళ మంజరి, చక్రవాళ మంజరి. తర్వాత ద్విపద హరివంశము, ద్విపద హరివంశము ఇది అలభ్య గ్రంథము. సుప్రభాతస్తవ, ఇది కూడా మంజరి ద్విపదలో రాయబడింది కాబట్టి సుప్రభాతస్తవ. పన్నెండు సంకీర్తన లక్షణ వ్యాఖ్య. పదమూడు భగవద్గీత వచనము, ఇది భగవద్గీత యొక్క టీకా, వివరణాత్మకమైనటువంటి గ్రంథం. ఇలాగ మీరు ఈ పదమూడు రచనలు మీరు గుర్తుంచుకోవాలి. ఎక్కువ బిరుదులు ఉన్నాయి, ఐదు బిరుదులు చెప్పుకున్నాం. ఎక్కువ రచనలు కూడా తాళపాక కవులలో ఎక్కువ రచనలు కూడా మనకి మరి తాళపాక పెద్ద తిరుమలాచార్యులు రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏంటి సార్? శృంగార సంకీర్తనములు, ఆధ్యాత్మ సంకీర్తనములు, వైరాగ్య వచన మాలికా గీతములు, శేషపద్య శతకము, శృంగార వృత్తపద్య శతకం, వెంకటేశ్వరోదాహరణము. తెలుగులో మొట్టమొదటిగా మనకి బసవోదాహరణము పాల్కురికి సోమనాథుడు రాస్తాడు. ఇక్కడ రాబోతు మనకి వెంకటేశ్వర స్వామి మీద మరి ఉదాహరణ కావ్యం రాశారు కాబట్టి వెంకటేశ్వరోదాహరణము గుర్తుపెట్టుకోండి. తాళపాక కవులలో వెంకటేశ్వరోదాహరణం అనేటువంటి గ్రంథం రాసింది తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు. శృంగార దండకం, సుదర్శన రగడ, రగడలో కూడా ఒక రగడ, ఇది ఒక కవితా ప్రక్రియ కాబట్టి మరి రగడ రాసింది కూడా తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు. చక్రవాక మంజరి, ద్విపద హరివంశము, సుప్రభాతస్తవ, సంకీర్తన లక్షణ వ్యాఖ్య, భగవద్గీత వచనము, ఇది భగవద్గీత యొక్క టీకా. ఈ రచనలు మీరు గుర్తుపెట్టుకోండి సార్. పెద్ద తిరుమల ఆచార్యులు చాలా చాలా ఇంపార్టెంట్. మరి దాని తర్వాత కూడా వచ్చేటువంటి కవులు కూడా ఎంత ఇంపార్టెంట్, వారి రచనలు ఏంటో కూడా మనం ఈ తరగతిలోనే నేర్చుకుందాం. తర్వాత విశేషాంశాలు చూద్దాం. ఏంటి ముఖ్యమైనటువంటి విషయం? తండ్రి అయిన అన్నమాచార్యుని సంకీర్తనలను, తన సంకీర్తనలను రాగిరేకులపై చెక్కించి తిరుమల గుడిలోని తాళ్లపాక అర తాళ్లపాక అరలో భద్రపరచగా చాలా కాలం తర్వాత, very very important, Veturi Prabhakara Sastry గారు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ వంటి సాహిత్య పరిశోధకుల యొక్క కృషి వల్ల మరి వెలుగులోకి వచ్చాయి. తాళ్లపాక అన్నమాచార్యుల యొక్క అంటే తండ్రి గారు తాళ్లపాక అన్నమాచార్యుల యొక్క సంకీర్తనలను, అలాగే మరి ఇతడు రాసినటువంటి అంటే తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు రాసినటువంటి మరి సంకీర్తనలను, అంటే తండ్రి రాసిన సంకీర్తనలు, తన రాసినటువంటి సంకీర్తనలను రాగి రేకుల మీద చెక్కించాడంటండి. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన బిట్టు. రాగి రేకుల మీద చెక్కించిన వ్యక్తి ఎవరంటే తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు. రాగి రేకులు పెద్ద తిరుమలాచార్యులు చెక్కించి వాటిని ఎక్కడ భద్రపరిచాడంట?
తిరుమల గుడిలోని తాళ్లపాక అర అంటే తాళ్లపాక కవులు రాసినటువంటి ఈ రచనలన్నింటినీ కూడా తిరుమలలో ఒక చక్కని మరి అర ఏర్పాటు చేయడం జరిగింది. చూడొచ్చు, తాళ్లపాక కవుల గురించి అక్కడ మరి రాసినటువంటి రచనలు, విశేషాంశాలన్నీ కూడా ఒక అరలో ఉంటాయి. అందుకనే ఈ యొక్క తండ్రి రాసినటువంటి సంకీర్తనలు, తన రాసినటువంటి సంకీర్తనలను ఏ రేకుల మీద అండి? రాగి రేకుల మీద చెక్కించి తిరుమల గుడిలో ఉన్నటువంటి తాళ్లపాక అరలో భద్రపరిచారు. ఆ భద్రపరిచినవి వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ వంటి వారు ఆ యొక్క పరిశోధకుల కృషి వల్ల అవి మనకి వెలుగులోకి రావడం జరిగింది. మన ముందు తరగతిలో కూడా వేటూరి ప్రభాకర శాస్త్రి గారి గురించి, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారి గురించి కూడా నేను చెప్పడం జరిగింది. ఈ విధంగా మనకి తాళ్లపాక కవులలో తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యుల గురించి మీరు నేర్చుకోవాలి. తక్కువ విషయాలే కానీ గుర్తుపెట్టుకోవడం మరి చాలా ముఖ్యము. అందుకనే నేను ఎక్కువసార్లు చెప్తాను, పెద్ద పెద్ద చాప్టర్లు అన్నీ చదువుకొని ఇబ్బంది పడే కంటే ఖచ్చితంగా ప్రశ్నలు వస్తాయి. ఇక్కడ ఒక నలుగురు కవులు ఉన్నారు, ఈ నలుగురు కవుల గురించి తక్కువ మ్యాటరే ఉంటుంది. కాబట్టి దానిని మర్చిపోకుండా మీరు గుర్తుంచుకోవాలి. ఇక రెండవ వ్యక్తి గురించి చూద్దాం. తాళ్లపాక కవులలో మరొక వ్యక్తి గురించి చెప్తాను చూడండి. తాళ్లపాక చిన తిరుమలయ్య. తాళ్లపాక చిన తిరుమలయ్య. ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాం? తాళ్లపాక పెద్ద తిరుమలయ్య చెప్పుకున్నాం. ఇక్కడ తాళ్లపాక చిన తిరుమలయ్య. ఈయన కాలము క్రీస్తు శకము పద్నాలుగు వందల తొంభై ఐదు పదిహేను వందల యాభై ఎనిమిది. ఈ తాళ్లపాక ఈ వ్యక్తి చిన్న తిరుమలయ్య ఎవరంటే తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యుని పెద్ద కుమారుడు. అంటే తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యుని యొక్క పెద్ద కుమారుడు ఎవరు? తాళ్లపాక చిన్న తిరుమలయ్య. గుర్తుపెట్టుకోండి, తాళ్లపాక చిన్న తిరుమల ఎవరంటే తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యుని యొక్క పెద్ద కుమారుడు. అంటే మనం ముందు చెప్పుకున్నాం కదండి, ఈయన యొక్క పెద్ద కుమారుడు పేరేం పెట్టుకున్నాడు? చిన్న తిరుమలయ్య అని పేరు పెట్టుకున్నాడు. సంస్కృతాంధ్రములలో పండిత కవి, సంస్కృతము ఆంధ్ర భాషలలో పండిత కవి. ఈయన యొక్క బిరుదు మనకి గత పరీక్షలు ఇవ్వడం జరిగింది. చూడండి, తాళ్లపాక చిన్న తిరుమలయ్య యొక్క బిరుదు ఏంటని అడిగితే అష్టభాషా కవి చక్రవర్తి. అష్టభాషా కవి చక్రవర్తి. ఇతడు తన తండ్రి తాతల వలె వెంకటేశ్వర స్వామిపై శృంగార సంకీర్తనములను రాయడం జరిగింది. తాత అంటే తాళ్లపాక అన్నమాచార్యులు, తండ్రి అంటే తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు. కాబట్టి తాత తండ్రి వలె వెంకటేశ్వర స్వామిపై శృంగార సంకీర్తనములు రాసిన కవి తాళ్లపాక చిన్న తిరుమలయ్య. ఈయన యొక్క బిరుదు ఏంటండి? అష్టభాషా కవి చక్రవర్తి. అష్టభాషల్లో పండితుడు, అష్టభాషా కవి చక్రవర్తి అని బిరుదు పొందినవాడు. ఇతని యొక్క రచనలు చూద్దాం. శృంగార సంకీర్తనలు.
శృంగార సంకీర్తనలు. ఇక్కడ శృంగార దండకము ఏంటి సార్? శృంగార దండకం రాసింది ఎవరు? తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు. ఇక్కడ చూడండి, శృంగార సంకీర్తనలు. రెండోది సంకీర్తన లక్షణములు. సంకీర్తన లక్షణాలను తెలుగులో రాయడం జరిగింది. మూడోది అష్టభాషా దండకము. ఇక్కడ శృంగార దండకము తండ్రి రాశాడు, కొడుకు మరి అష్టభాషా దండకము. అష్టభాషా దండకం అనేటువంటిది ఆయన బిరుదు కూడా అష్టభాషా కవి చక్రవర్తి. ఇలా మీరు కొంచెం గుర్తుంచుకోవడానికి కొంచెం ప్రయత్నం చేయాలి. చివరిగా తాళ్లపాక అన్నమయ్య సంస్కృతంలో రాసినటువంటి, అంటే తాళ్లపాక అన్నమాచార్యుడి తాతగారు, తాత రాసినటువంటి సంస్కృతంలో రాసిన సంకీర్తన లక్షణాలను చినవ తిరుమలయ్య, ఈ చిన్న తిరుమలయ్య తెలుగులో సమగ్రంగా రాయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, తాళ్లపాక అన్నమాచార్యుల తర్వాత మనం ఆయన కుమారుడు గురించి చెప్పుకున్నాం. తాళ్లపాక అన్నమాచార్యులకు కుమారుడు ఎవరు? తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు. దీని తర్వాత ఈ తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యకు కుమారుడు పేరు గురించి చెప్పుకున్నాం. ఆయన పేరే తాళ్లపాక చిన్న తిరుమలయ్య. అంటే ఇప్పుడు తాత గురించి ముందు చెప్పుకున్నాం, అంటే తాళ్లపాక అన్నమాచార్యులు. తాళ్లపాక అన్నమాచార్యులకు కొడుకు తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు చెప్పుకున్నాం. తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యుల కొడుకు తాళ్లపాక చిన్న తిరుమలయ్య గురించి చెప్పుకున్నాం. వీళ్ళిద్దరూ కూడా చాలా చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు. కన్ఫ్యూజ్ అవ్వకూడదు సార్. పరీక్ష అంటే అదే. ఇక్కడ పుస్తకాలు పుస్తకాలు పేజీలు పేజీలు చదివేస్తాం, కొన్ని వందల ఎగ్జామ్స్ రాస్తాం. కానీ రియల్ ఎగ్జామ్ రాసేటప్పుడు అక్కడ గుర్తుంచుకోవాలి. అష్టభాషా కవి చక్రవర్తి, అష్టభాషా కవి చక్రవర్తి అని బిరుదు ఎవరిదంటే గుర్తుంచుకోవాలి, తాళ్లపాక చిన్న తిరుమలయ్య. అలాగే చూడండి, కవితార్కిక కేసరి అని బిరుదు కలిగింది తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు. వేదాంతాచార్య అని బిరుదు కలిగింది ఏమండి తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు. శ్రీరామానుజ సిద్ధాంత స్థాపనాచార్యని బిరుదు కలిగింది తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు. అష్టభాషా కవి చక్రవర్తి అని బిరుదు కలిగింది తాళ్లపాక చిన్న తిరుమలయ్య. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. దీని తర్వాత మనం తాళ్లపాక మరి చిన్నన్న గురించి నేర్చుకుందాం. అతని యొక్క అసలు పేరేంటి? చాలా చాలా ముఖ్యమైనటువంటి కవి చిన్నన్న. చిన్నన్న చూడండి, చూద్దాం. ఇప్పుడు మూడవ వ్యక్తి గురించి మనం నేర్చుకుందాం. మనం ఇప్పుడు తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యుల గురించి చెప్పుకున్నాం, తర్వాత తాళ్లపాక చిన్న తిరుమలయ్య గురించి కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు మూడవ వ్యక్తి తాళ్లపాక తిరువెంగళనాథుడు. తాళ్లపాక తిరువెంగళనాథుడు. ఈ తాళ్లపాక తిరువెంగళనాథుడికి మరొక పేరు ఏంటని అడిగితే తాళ్లపాక చిన్నన్న. చాలా చాలా సార్లు అడిగిన ప్రశ్న. తాళ్లపాక చిన్నన్న గురించి పూర్తిగా నేర్చుకోవాలి.
కాబట్టి చిన్ననంటే తాళ్లపాక తిరువెంగళనాథుడు. కాలం చూడండి సార్, క్రీస్తు శకము పద్నాలుగు వందల తొంభై ఎనిమిది నుండి పదిహేను వందల యాభై మూడు. తాళ్లపాక పెద్ద తిరుమలయ్యకు ఇతడు నాలుగవ కుమారుడు సార్. తాళ్లపాక పెద్ద తిరుమలయ్యకు ఎన్నవ కుమారుడు అంటే నాలుగవ కుమారుడు. తాళ్లపాక పెద్ద తిరుమలయ్యకి మరి పెద్ద కుమారుడు ఎవరు? తాళ్లపాక చిన్న తిరుమలయ్య. పేర్లు కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇదే మరి కాంపిటేటివ్లో మనం నేర్చుకోవాల్సిన అంశాలు. తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యుల యొక్క పెద్ద కుమారుడు ఎవరని అడిగితే తాళ్లపాక చిన్న తిరుమలయ్య. మరి తాళ్లపాక పెద్ద తిరుమలాచార్య యొక్క నాలుగవ కుమారుడు ఎవరంటే తాళ్లపాక తిరువెంగళనాథుడు. అతనికి మరొక పేరు తాళ్లపాక చిన్నన్న. అందుకని క్లియర్గా మీకు ఇక్కడ చెప్తున్నాను, తాళ్లపాక పెద్ద తిరుమలయ్యకు ఇతడు నాలుగవ కుమారుడు, ఇతనికి మరొక పేరే చిన్నన్న. చిన్నన్న. ఈయన యొక్క బిరుదు చూద్దాం చూడండి. బిరుదు తాళ్లపాక తిరువెంగళనాథుడి యొక్క బిరుదు కవి శిరహ కంపయోగ్య ప్రతిద్విపద నవబిరుదాంకుడు. కవి శిరహ కంపయోగ్య ప్రతిద్విపద నవబిరుదాంకుడు. ఈ బిరుదు ఎలాంటిది ఎవరికి లేదు కాబట్టి మీరు ఒక్కసారి గుర్తుంచుకుంటే సరిపోద్ది. రచనలు అష్టమహిషీ కళ్యాణం, వెరీ వెరీ ఇంపార్టెంట్ రచన సార్. తాళ్లపాక చిన్నన్న చాలా ఇంపార్టెంట్ కవి. ఆయన రచనలన్నీ కూడా ద్విపద ప్రక్రియలోనే రాయడం జరిగింది. తాళ్లపాక కవులలో అంటే గుర్తించుకోవడం ఎలా అంటే, తాళ్లపాక కవులలో ఏ కవి రాసిన మొత్తము రచనలన్నీ ద్విపద ప్రక్రియలో ఉంటాయని అడిగితే తాళ్లపాక చిన్నన్న. ఆయన యొక్క పూర్తి పేరు తాళ్లపాక తిరువెంగళనాథుడు. అందుకని అష్టమహిషీ కళ్యాణము రచన చూడండి. ఒకటి అష్టమహిషీ కళ్యాణము, రెండు పరమయోగి విలాసము, మూడు ఉషా కళ్యాణము, నాలుగు అన్నమాచార్య చరిత్ర. ఈ నాలుగు రచనలు గుర్తుపెట్టుకోండి సార్. గత పరీక్షల్లో తాత అయినటువంటి తాళ్లపాక అన్నమాచార్య యొక్క చరిత్రను ద్విపదలో రాసిన తాళ్లపాక కవి ఎవరు అని అడిగాడు. అంటే తాతగారి యొక్క చరిత్ర రాసేసాడు. తాళ్లపాక అన్నమాచార్య యొక్క చరిత్రను మరి ద్విపద ప్రక్రియలో రాసినటువంటి తాళ్లపాక కవి ఎవరంటే తాళ్లపాక చిన్నన్న. చిన్నన్న అంటే తాళ్లపాక తిరువెంగళనాథుడు. నాలుగు రచనలు గుర్తుపెట్టుకోండి. తాళ్లపాక చిన్నన్న రాసినటువంటి నాలుగు రచనలు అష్టమహిషీ కళ్యాణము, పరమయోగి విలాసము, ఉషా కళ్యాణము, అన్నమాచార్య చరిత్ర, ఇవన్నీ కూడా ద్విపద ప్రక్రియలో రాయడం జరిగింది. ఆ పాయింట్ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, చిన్నన్న తన రచనలన్నిటినీ ద్విపద ప్రక్రియలోనే రచించెను. ద్విపద సాహిత్య పరిణామ చరిత్ర యందును అలాగే ద్విపద లక్షణ స్వరూప నిర్ణయమునందును చిన్నన్నకు విశిష్టమైన స్థానము కలదు. ద్విపద ప్రక్రియలో విశిష్టమైన స్థానము కలిగిన వాడు తాళ్లపాక తిరువెంగళనాథుడు లేదా తాళ్లపాక చిన్నన్న. చిన్నన్న అనగానే ద్విపద ప్రక్రియ గుర్తుపెట్టుకోవాలి. ఆయన రాసిన రచనలన్నీ కూడా ద్విపద ప్రక్రియలోనే రచించాను కాబట్టి ద్విపద సాహిత్య పరిణామ చరిత్ర యందును అలాగే ద్విపద లక్షణ స్వరూప నిర్ణయమునందును చిన్నన్నకు విశిష్టమైన స్థానము కలదు. వాస్తవానికి తెలుగు సాహిత్యంలో ద్విపద ప్రక్రియకి ఆద్యుడు పాల్కురికి సోమనాథుడు. తర్వాత కాలంలో ఆ ద్విపద సాహిత్య ప్రక్రియకు పునర్జీవమును పోసిన వాడు గౌరన. తర్వాత తాళపాక కవులకు వస్తే మరి తాళపాక చిన్నన్న తన రచనలన్నింటినీ కూడా ద్విపద ప్రక్రియలో రాయడం జరిగింది. తాత అయినటువంటి అన్నమాచార్య యొక్క చరిత్రను మరి అన్నమాచార్య చరిత్రను ద్విపద ప్రక్రియలో రాసినటువంటి కవి తాళ్లపాక తిరువెంగళనాథుడు. ఈ ప్రశ్న కూడా మనకి చాలాసార్లు అడిగిన బిట్టు అందుకని. తర్వాత మరి తెనాలి రామకృష్ణుడు కూడా ఈ చిన్నన్న గురించి ఒక చక్కని మాట చెప్పడం జరిగింది. ఏంటంటే చూడండి, చిన్నన్న ద్విపద కెరగు అని తెనాలి రామకృష్ణుడు ఒక చాటు పద్యంలో కూడా పేర్కొన్నాడు. చిన్నన్న ద్విపద కెరగు అని మరి చెప్పింది ఎవరంటే తెనాలి రామకృష్ణుడు. ఒక రోజులోనే వెయ్యి ద్విపదలు రాసేటువంటి గొప్ప కవిగా మనము ఎవరిని చెప్పొచ్చు అంటే తాళ్లపాక తిరువెంగళనాథుడు. ఆ అంశాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అంత పాండిత్యం కలిగిన వాడు. చూడండి, దినములోననే ఒక దినములోననే వేయి ద్విపద లింపొంద వినుత వర్ణనలతో విరచించువాడనని చిన్నన్న తన అష్టమహిషి కళ్యాణంలో చెప్పుకోవడం జరిగింది. ఏంటి సార్, ఒక రోజులోనే వేయి ద్విపద లింపంద వినుత వర్ణనలతో రచించువాడను. ఒక రోజులోనే వేయి ద్విపదలను మరి చక్కగా వర్ణనలతో వర్ణించేవాడినని చెప్పుకున్నవాడు కూడా తాళ్లపాక తిరువెంగళనాథుడు. అతనికి మరొక పేరు తాళ్లపాక చిన్నన్న. ఎందుకు ఇన్నిసార్లు మీకు చిన్నన్న లేకపోతే తిరువెంగళనాథుడు చెప్తున్నానంటే మరి ప్రశ్నలో తాళ్లపాక తిరువెంగళనాథుడు ఉండకుండా తాళ్లపాక చిన్నన్నని ఇస్తాడు.
తాళ్లపాక అన్నమాచార్య యొక్క జీవిత చరిత్రను ద్విపదలో రాసినటువంటి కవి తాళ్లపాక చిన్ననని అడగడం జరిగింది. ఇది మనకి తాళ్లపాక తిరువెంగళనాథు గురించి నేర్చుకున్నటువంటి అంశాలు. చివరగా తాళ్లపాక కవులలో మరొక కవి తాళ్లపాక తిరువెంగళప్ప. తాళ్లపాక తిరువెంగళప్ప గురించి నేను ఇక్కడ తెలియజేస్తాను. ఈయన కాలము క్రీస్తు శకము పదిహేను వందల యాభై ప్రాంతానికి చెందినవాడు. ఇతడు తాళ్లపాక చిన తిరుమలయ్య కుమారుడు. చూసారా, గుర్తుంచుకోవాలి ఈ రిలేషను. తాళ్లపాక చిన తిరుమలయ్య కుమారుడు ఎవరని అడిగితే తాళ్లపాక తిరువెంగళప్ప. ఇతడు కూడా గొప్ప విద్వాంసుడు. తాళ్లపాక చిన తిరుమలయ్య యొక్క బిరుదు ఏంటి చెప్పండి? అష్టభాషా కవి చక్రవర్తి. అంటే తాళ్లపాక తిరువెంగళప్ప తండ్రి యొక్క బిరుదు అంటే తాళ్లపాక చిన తిరుమల యొక్క బిరుదు అష్టభాషా కవి చక్రవర్తి. ఇక్కడ మనం మరి తాళ్లపాక తిరువెంగళప్ప గురించి నేర్చుకుంటున్నాం కాబట్టి ఈయన యొక్క రచన చూద్దాం. సంస్కృతామరుక కావ్యము, సంస్కృతామరుక కావ్యము. రెండు, నామలింగానుశాసనమునకు తెలుగు వ్యాఖ్య. మూడు, కావ్య ప్రకాశికా వ్యాఖ్య. ఇవి మనం గుర్తుంచుకోవాలి. ఒకటి ఏంటి సార్? సంస్కృతామరుక కావ్యము. రెండు, నామలింగానుశాసనమునకు తెలుగు వ్యాఖ్య. నామలింగానుశాసనం అంటే అమరకోశము. అమరసింహుడు రాసినటువంటి అమరకోశానికి మరొక పేరు నామలింగానుశాసనం కాబట్టి ఆ నామలింగానుశాసనానికి తెలుగు వ్యాఖ్యానం రాయడం జరిగింది. మూడవ గ్రంథము కావ్య ప్రకాశిక వ్యాఖ్య. కావ్య ప్రకాశిక లేదా కావ్య ప్రకాశం అనే గ్రంథం రాసిన వాడు మమ్ముట్టుడు. ఆ మమ్ముట్టుడు రాసినటువంటి కావ్య ప్రకాశానికి వ్యాఖ్య రాశాడు. ఇది తాళ్లపాక తిరువెంగళప్ప గురించి మనం మూడు అంశాలు నేర్చుకున్నాం. సంస్కృతామరుక కావ్యము, నామలింగానుశాసనమునకు తెలుగు వ్యాఖ్య, అలాగే కావ్య ప్రకాశిక వ్యాఖ్య. సంస్కృతామరుక కావ్యమును తెలుగు పద్యములోనికి అనువదించెను. ఈ సంస్కృతామృత కావ్యం అంటే ఈ సంస్కృతామరుక కావ్యమును తెలుగు పద్యాల్లోకి రాసిన వాడు తాళ్లపాక తిరువెంగళప్ప. ఇందులో రాసిన పద్యములకు వివరణ రూప పరిచయ వాక్యాలంట శిష్ట వ్యావహారిక భాషలో ఉన్నాయి. ఏమీ లేదు, ఈ సంస్కృతామరుక కావ్యము తెలుగులో పద్య రూపంలో రాసి ఆ పద్య రూపంలో ఉన్నటువంటి ఆ వివరణ వాక్యాలు ఎలా ఉన్నాయంటే శిష్ట వ్యవహారిక భాషలో మరి అర్థమైనటువంటి రీతిలో రాయడం జరిగింది. ఇది మనకి తాళ్లపాక తిరువెంగళప్ప గురించి నేర్చుకోవాల్సిన అంశాలు. ఇక్కడ చివరికి ఒక పాయింట్ మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ తాళ్లపాక కవులందరూ కూడా ఏ యుగానికి చెందినవారు అంటే మనం మరి శ్రీనాథ యుగం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి తాళ్లపాక అన్నమయ్య అంటే అన్నమాచార్యులు, తాళ్లపాక తిమ్మక్క, అలాగే పెద తిరుమలయ్యలు శ్రీనాథ యుగానికి చెందినవారు కాగా మిగతా తాళ్లపాక కవులందరూ కూడా ప్రబంధ యుగానికి చెందుతారని మనం ఇక్కడ తెలుసుకోవాలి. అంటే శ్రీనాథ యుగానికి చెందినటువంటి కవులు ఎవరంటే తాళ్లపాక అన్నమాచార్యులు, తాళ్లపాక అన్నమాచార్య కొడుకు తాళ్లపాక పెద్ద తిరుమలయ్య, అలాగే తాళ్లపాక తిమ్మక్క. వీరు ముగ్గురు కూడా మరి శ్రీనాథ యుగానికి చెందినట్లుగా మనం చెప్పవచ్చు. మిగతా కవులు అంటే ఇప్పుడు నేను ఈ తరగతిలో చెప్పినటువంటి తాళ్లపాక తిరువెంగళనాథుడు, అలాగే తాళ్లపాక చిన్న తిరుమలయ్య, అలాగే తాళ్లపాక తిరువెంగళప్ప, ఈ ముగ్గురు కూడా మరి ప్రబంధ యుగానికి చెందిన వారిగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనము ఈ తరగతిలో నేర్చుకున్నటువంటి ఈ నలుగురు కవుల గురించి చూడండి సార్. ఎందుకంటే ఇంత మరి క్లియర్ కట్గా మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు నేర్చుకోవాలి. ఈ తరగతిలో మనం ఎంతమంది నేర్చుకున్నాం? నలుగురు గురించి నేర్చుకున్నాం. తాళ్లపాక కవుల్లో వీరు చాలా చాలా ప్రధానమైన వాళ్ళు. ఈరోజు మనం నేర్చుకున్న కవులు తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు, తాళ్లపాక చిన్న తిరుమలయ్య, తాళ్లపాక మరి తిరు వెంగళనాథుడు, ఆయనకి మరొక పేరు తాళ్లపాక చిన్నన్న, తర్వాత తాళ్లపాక తిరు వెంగళప్ప. తాళ్లపాక తిరు వెంగళప్ప ఎవరి కుమారుడు అంటే తాళ్లపాక చిన్న తిరుమలయ్యక కుమారుడు. మరి తాళ్లపాక చిన్న తిరుమలయ్య ఎవరి కొడుకు అంటే తాళ్లపాక పెద్ద తిరుమలాచార్య యొక్క కొడుకు. కొంచెం మీరు దృష్టి పెడితే ఈ నలుగురు కవుల గురించి మీరు నేర్చుకోవచ్చు. పూర్తి అంశాలు కూడా దీని మించి మీకు పరీక్షలో ఎక్కడికి వెళ్ళడు సార్. కాబట్టి మీరు అందరు నేర్చుకోవాలి. నేను ప్రతి అంశాన్ని ఇంత లోతుగా ఎందుకు బోధిస్తున్నానంటే ఏ ప్రశ్న బయటకు వెళ్ళకూడదని. కాబట్టి రాబోయేటువంటి పరీక్షలు మీరు ఏది రాసినా సరే, మీ భవిష్యత్తులో ఏ పరీక్ష రాసినా సరే ఈ క్లాసులు చూస్తే చాలు, వాటి నోట్స్ రాసుకుని చక్కగా మీరు ప్రిపేర్ అవ్వండి. చిందాడు చిన్నోడనే యాప్లో ఇప్పటికే మొన్న నూట ఇరవై మూడు ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఆ ఎగ్జామ్స్ని మీరు రాయండి. దాంట్లో ఉన్నటువంటి అంశాలు మీకు ఏది తెలియదో అవి మరలా మీరు రాసుకోండి. అక్కడే మీరు రివిజన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి క్లాసులు వినండి, మరి పరీక్షలు రాయండి. నేను తయారు చేసినటువంటి తెలుగు సాహిత్య సర్వస్వం అనేటువంటి ఏడు వందల యాభై పేజీల యొక్క ఆ మెటీరియల్ చదవండి సార్. మీరు అనుకున్నటువంటి ఉద్యోగం ఖచ్చితంగా సాధిస్తారు. ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు.